Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేస్తున్నారు. తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి భారీ పోలీస్ బందోబస్తు మధ్య ప్రొక్లైన్లతో కూల్చివేత పనులు మొదలుపెట్టారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లిలోని రెండు ఎకరాల్లో పార్టీ కార్యాలయ నిర్మాణం ప్రారంభం అయింది. అయితే నిర్మాణం అక్రమ అక్రమం అంటూ గతంలో సిఆర్డీఏ అభ్యంతరం వ్యక్తం చేయగా వైఎస్ఆర్సీపీ కోర్టును ఆశ్రయించింది.
భారీ స్థాయిలో భారీ స్థాయిలో లోపలికి అనుమతి కాంపౌండ్ ఎవరిని.